హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏంటి ట్రైన్‌లో ఉన్నాను అనుకుంటున్నారా? మేమైతే రాజమండ్రి వెళ్తున్నామండి. ఎందుకంటే కార్తీక మాసం కదా! అలా గోదావరి గట్టును చూసుకుని అక్కడ ఇంకా గుళ్ళు అయితే ఉన్నాయండి. కొత్తగా ఉజ్జయిని మహంకాళేశ్వర టెంపుల్ కూడా కట్టారంటండి. ఇవన్నీ చూసుకుని వద్దారని సరదాగా ఒక రోజైతే వెళ్ళామన్నమాట. మనకైతే రాజమండ్రి వచ్చేసిందండి. బ్రిడ్జి దాటుతున్నాము. చూసారు కదా, ఇక్కడ కనిపిస్తుంది ఇదేనండి రాజమండ్రి గోదావరి పుష్కరాల రేవు అనమాట అండి. ఇక్కడే గంగా హారతులు అవన్నీ కూడా ఇస్తారు. చాలా బాగుంటది. నది చూసారు కదా, ఇప్పుడు మనం నది దగ్గరికి వెళ్తాం అనమాట అండి. స్టేషన్ బయటకు వచ్చేసి ఇదిగోండి మనమైతే దిగిపోయాము. మనకి ట్రైన్లో కనపడింది కదండి శివలింగం ఇదే. ఇప్పుడు మనం అటు నుంచి దిగి వచ్చామన్నమాట అండి. నది పక్కనే స్టేషన్ ఉంటుంది అనమాట, రాజమండ్రి గోదావరి స్టేషను. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఆర్చిలాగా, ఇదంతా గోడ అనమాట అండి. అవతల గోదావరి ఉంటది, చుట్టూ కూడా గుళ్ళు ఉంటాయండి. చాలా బాగుంటది అనమాట. అలాగే మేము వెళ్ళిన టయానికైతే పన్నెండున్నర అలా అయిపోయిందండి. జనం అందరూ కూడా పూజలు అవి చేసుకుని చాలా మంది వెళ్ళిపోయారు. ఇంకా వచ్చే వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ కనపడుతున్నాయి చూసారా, ఇవన్నీ కూడా గుళ్ళేనండి. లైన్గా మొత్తం గుళ్ళు ఉన్నాయండి. చాలా దేవుళ్ళు అయితే ఉన్నారు. శివలింగాల్లోనే చాలా రకాలు, అలాగే అమ్మవారు కూడా ఉన్నారనమాట అండి. ఇక్కడేనండి గంగాహారతి ఇస్తారు. ఇదిగోండి ఇక్కడ గట్ల కనపడుతుంది కదా, అక్కడ గంగాహారతి అనేది ఇస్తారనమాట. అలాగే మనం కొంచెం యువతలకు వస్తే ఇక్కడ రేవులో స్నానాలు ఇవన్నీ చేస్తారండి. చేసి మనం సాయంత్రమైనా పొద్దునైనా ఒత్తులు అవన్నీ వదులుకోవచ్చు అనమాట. అయితే మేము మధ్యాహ్నం మాటలు వచ్చాం కదా, ఇంకా అందుకనేసి మధ్యాహ్నం అయితే ఒత్తులు వదలలేదండి. ఇంకా గుళ్ళు అవన్నీ చూసుకుని వచ్చి సాయంత్రం ఒత్తులు అయితే వదులుకున్నాం అనమాట అండి. ఇదిగోండి గోదావరి దగ్గరకు వచ్చేటప్పటికి ఎంత ప్రశాంతంగా ఉందో అండి. భలే చల్లగా గాలి వస్తూ చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట అండి. ఇక్కడైతే మనకి ఉండాలి అన్నంత మనశ్శాంతిగా ఉంటది అనమాట అండి. మేమైతే ఇంటికాడే స్నానాలు చేసి వచ్చేసాము. కొంచెం నీళ్ళైతే చల్లేసుకుని కాసేపు అలా ఒక అరగంట సేపు కూర్చునండి. ఇంకా ఉజ్జయిని మహంకాళేశ్వర టెంపుల్, అలాగే ఇక్కడ చాలా గుళ్ళు ఉంటాయి అన్నమాట అండి. మహంకాళేశ్వర టెంపుల్కి అయితే వచ్చేసామండి. పక్కనే ఇస్కాన్ టెంపుల్ కూడా ఉంటదండి. ఈ మధ్యలో మళ్ళీ ఇంకో అయ్యప్ప స్వామి గుడి అయితే కట్టారు. చాలా బాగా కట్టారనమాట అండి. వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి ఇవన్నీ చూసుకుని ఒక రోజంతా కూడా చూసుకుని రావచ్చు అనమాట. ఇప్పుడైతే మనం మహంకాళేశ్వర టెంపుల్ ఎదురున్నాం అనమాట అండి. ఇప్పుడు మనం లోనకి వచ్చాము. చూసారు కదా, లోపల చాలా బాగుందండి టెంపుల్ అయితే. జనం కూడా ఎంత జనం వస్తున్నారు అనుకున్నారు అస్సలు. మేము ఉజ్జయిని కూడా వెళ్ళామన్నమాట. సేమ్ ఇలాగే ఉజ్జయినిలో కూడా ఉంటదండి. ఉజ్జయినిలో కూడా ఇలా హారతులు ఇచ్చేవి ఉంటాయి అన్నమాట, స్తంభాల్లాగా అటు సైడ్ ఇటు సైడ్ కూడా. ఇదిగోండి పక్కకు ఉంటాయి, తర్వాత చూపిస్తాను.
గుడి అయితే ఎంత బాగుంది అనుకున్నారండి. అలాగే నాలుగు ద్వారాలు అనమాట అండి గుడికి. మనం నాలుగు ముఖాలు ఉంటాయి దేవుడికి. ఇదైతే ఎంట్రన్స్ అనమాట అండి. ఫస్ట్ దేవుడు ఇటు నుంచి ఉంటాడు. అలాగే నాలుగు సైడ్లు కూడా ముఖాలు ఉంటాయి. నాలుగు ధ్వజస్తంభాలు ఉంటాయండి. అలాగే నాలుగు నందులు కూడా ఉంటాయి అన్నమాట అండి. మెయిన్గా మనకి గోపురానికి వచ్చి ఒక ముఖం మన వైపుకు ఉంటది అనమాట. మేమైతే పొద్దున్న వెళ్ళినప్పుడు గుడి కట్టేశారనమాట అండి. అంటే ఒంటి గంట వరకు గుడి తీసి ఉంటుందండి. మళ్ళీ సాయంత్రం నాలుగింటికి తీస్తారంట. మేము పొద్దున్న వచ్చాము, కట్టేశారు. మళ్ళీ నాలుగింటికి వచ్చామన్నమాట అండి. అంటే కాసేపు మళ్ళీ అటు ఇంక వేరే గుళ్ళు అవి చూసుకుని మళ్ళీ నాలుగింటికి వచ్చేటప్పటికి జనం అందరూ బాగా వచ్చారు. అలాగే దర్శనం కూడా మనకు చాలా బాగా అయ్యిందనమాట అండి. మనం ఫోటోలు దిగాలన్నా ఏమైనా కూడా అన్నీ కూడా మనకు చాలా చక్కగా ఉంటుందన్నమాట. భలే నచ్చుతుందండి గుడి. చాలా పెద్దగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట అండి. చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. అలాగే చుట్టూ కూడా దేవుళ్ళు పెట్టారండి. మళ్ళీ విడిగా పైన గట్టులాగా చుట్టూరు. అలాగే ఎదర ఇక్కడ చిన్న శివాలయం కట్టి మళ్ళీ బయట శివుడు ఎదురుగుండా ఇలా నందిని ఈశ్వరుని కూడా మళ్ళీ పెట్టారనమాట. ఇప్పుడు మనం శివయ్య తండ్రి దగ్గర దర్శనానికి అయితే వచ్చేసామండి. ఇది మనకి మెయిన్ ద్వారం అనమాట అండి. ముఖద్వారం మనకి ఇటు ఉంటది దేవుడికి. ఇలా నాలుగు ముఖాలు అనమాట అండి. పైన ఎండు గోపురం అని చూసారా, ఈయన ముఖం ముందు మనకి ఇటు దర్శనం ఇస్తుంది అనమాట అండి. తర్వాత నాలుగు సైడ్లు ఈ ముఖం ఉండదు, కానీ కింద శివయ్య తండ్రి ముఖం మాత్రం నాలుగు సైడ్లు కనిపిస్తాయి అనమాట మనకి. అంత చక్కగా ఉంటాడండి ఈశ్వరుడు. ఉజ్జయినిలో డైలీ మనకి హారతులు ఎలా అయితే ఇస్తారో మహంకాళేశ్వర టెంపుల్లో భస్మాభిషేకం అలాగే ఇంకా మనకు హారతులు ఇస్తారు కదండి, అలాగే ఇక్కడ కూడా ఇస్తారంటండి. చాలా చక్కగా ఇస్తారంట. మనం భస్మాభిషేకం భస్మాభిషేకం చేయించుకోవాలంటే కనుక తెల్లరగట్ల నాలుగింటికి ఇక్కడ ఉండాలంటండి. రెండు వందల అంట టికెట్టు. చేయించుకున్న వాళ్ళు ఎవరైనా కూడా అలా వెళ్ళొచ్చు. అలాగే మనం ఒక సైడ్ మెయిన్ సైడ్ నుంచి మళ్ళీ ఇప్పుడు రెండో సైడ్కి వచ్చామన్నమాట అండి. ఇంకోండి రెండో నంది, నంది పక్కన మళ్ళీ ధ్వజస్తంభం కూడా ఉంటది అనమాట అండి. ఇలాగా నాలుగు సైడ్లు డమరుకం త్రిశూలం అన్నీ చాలా బాగుంటుందండి. అలాగే భక్తులందరూ కూడా చుట్టూరు మనం తిరగచ్చు. జనం కూడా తోసుకున్నంతగా ఏమి ఉండదు అనమాట. అంటే స్పేస్ ఎక్కువగా ఉండి చాలా బాగుంటది అనమాట. గుళ్ళో అయితే మనల్ని వీడియో తీసుకొని ఇస్తారండి, వాళ్ళు ఏమి అనరు. చక్కగా నాలుగు ముఖ ద్వారాల సైడు కూడా మనం దర్శనం చేసుకోవచ్చండి స్వామివారిని. చూసారు కదా, ఇప్పుడు మనకి నాలుగు ముఖ ద్వారాలు కూడా దర్శనం అయితే అయిపోయినాయండి.
అలాగే మనకి ఇక్కడ అయిపోయాక మళ్ళీ మేము ఇంకా ఇస్కాన్ టెంపుల్ కూడా వెళ్ళి దర్శించుకున్నాము. ఇంక సందలాడిపోతుందని చెప్పేసి అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్ళలేదన్నమాట అండి. ఈ పూజారి గారు అయితే ఇంక నన్ను చూసి నవ్వుతున్నారనమాట. ఎందుకంటే నేను నాలుగు వైపుల నుంచి వీడియోకి వెళ్తుంటే ఎటు వెళ్తే అటే పూజారి గారు వస్తున్నారనమాట. ఆయనకు నవ్వొచ్చి రెండు సార్లు అయితే అటు పక్కకి వెళ్ళిపోయారు. అలాగే నేను ఇక్కడ చుట్టూ ఉన్న భక్తులను కూడా అయితే కొంచెం వీడియో తీసానండి. స్వామివారిని అయితే దర్శించుకోండి. మనకి ఈ ఉజ్జయిని మహంకాళేశ్వరి దర్శనం అయ్యింది. అలాగే మనం మహ ఉజ్జయిని కూడా వెళ్ళి రావాలని కోరుకుంటూ అందరం కూడా బాగుండాలని వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం. ఇంకా మేము అదంతా అయిపోయాక ఇంకా మళ్ళీ సాయంత్రం అయిపోయింది కదండి, మాకు ట్రైన్ టైం దగ్గరకు వచ్చేస్తుంది. ఇంక మేమైతే మళ్ళీ గోదావరి గట్టుకు వచ్చేసాము. మధ్యాహ్నం అయితే ఇంక దీపాలు పెట్టలేదనమాట, ఎందుకంటే ఒంటి గంట అయిపోతుందని. ఇంక సాయంత్రం ఆరు అయ్యిందండి, ఆరున్నర అవుతుంది. గబగబా దీపాలు అయితే పెట్టేసుకున్నాము. గంగా హారతి ఇస్తారని చెప్పేసి మేము ఏడింటి దాకా ఉన్నామన్నమాట అండి. ట్రైన్ అయితే మాకు ఏడు పావుకేనండి, పక్కనే కదా స్టేషన్ అని చెప్పేసి ఏడింటి దాకా ఉంటే హారతులు అయితే ఏడింటికే మొదలు పెడతారంట. ఇంకా స్టార్ట్ చేయగానే మేమైతే బయలుదేరిపోయామన్నమాట అండి. ఇలా మనం గోదావరిలో దీపాలు వదిలేసుకున్నాం. చాలా మంది భక్తులు అయితే వచ్చి దీపాలు వదులుకున్నారనమాట. నిజంగా ఆ గంగమ్మ తల్లి అనుగ్రహం ఉండి వెళ్ళాను అనుకుంటా అండి. నేనైతే వెళ్దారు వెళ్దారు అనుకుంటాను కానీ ఏ సంవత్సరం కూడా వెళ్ళలేకపోతున్నాను అనమాట అండి కార్తీక మాసంలో. ఈ సంవత్సరం మరి ఆ ఉజ్జయిని మహంకాళేశ్వరుడే తీసుకెళ్ళాడో ఏమో కానీ నేనైతే వెళ్ళానండి. వెళ్ళినందుకు ఇలా దీపాలు కూడా వదులుకున్నాను అనమాట. చాలా చక్కగా వెళ్ళిందండి నదిలో దీపాలు అయితే అవతల పక్కకి వెళ్ళి చాలా లెక్కెళ్ళింది అనమాట అండి. భలే ఆనందం వేసింది. అలాగే చాలా మంది వదులుకున్నారు. మనకైతే అయిపోయింది. ఇదిగోండి గంగా హారతులు అయితే మొదలు పెడుతున్నారు అనమాట అండి. ముందు పూజారి గారు వచ్చి గంగాదేవికి ఇలా హారతులు ఇచ్చి పూజ చేసి వెళ్ళిపోయాక ఆ చివర ఉంది చూసారా, జనం కూర్చున్నారు అక్కడ, వాళ్ళందరూ హారతులు మొదలెడతారు అనమాట అండి. ఇదిగోండి ఇక్కడ గొడుగుల్లా ఉన్నాయి. ఇక్కడ హారతులు స్టార్ట్ చేస్తున్నారు అనమాట అండి. పూజారి గారు నదికి హారతి ఇచ్చాక.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. సత్యనారాయణం. ఓం శ్రీ గోదావరి దేవ్యే నమః. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానము అన్నవరం వారి ఆధ్వర్యములో గోదావరి నిత్య హారతి.
మేమైతే ఇంకెక్కువసేపు ఉండలేదండి. హారతులు మొదలెట్టాక బయలుదేరిపోయామన్నమాట. ట్రైన్కి టైం అయిపోయింది. గబగబా పరిగెట్టుకుంటూ వెళ్ళేటప్పటికి ట్రైన్ అయితే వచ్చిందండి, ఎక్కాము. ఇలా బ్రిడ్జి మీద నుంచి కూడా కొంచెం వీడియో అయితే తీసానండి. ఎందుకంటే లైటింగ్ అది చాలా బాగుంది, నచ్చిందండి గోదావరి మీద. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.